ఇంట్లో చేసుకునే స్వీట్స్ అయినా డెజర్ట్స్ అయినా మనందరం బాగా ఎంజాయ్ చేస్తూ తింటాం. మరి తీయటి మామిడి పళ్ళుతో మంచి టేస్టీ అండ్ రిఫ్రెషింగ్ అయిన మామిడి పండు payasam చేసుకుందాం రండి. ముందుగా కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పులు, కిస్మిస్లు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకాస్త నెయ్యి వేసి సేమియాని మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేరే కడాయిలో సరిపడా పాలు పోసి ఒక పొంగు రానివ్వాలి. పాలు పొంగిన తర్వాత వేపిన సేమియా వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన సగ్గుబియ్యం కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత పంచదార, యాలకుల పొడి, అలానే కొద్దిగా కుంకుమ పువ్వు వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు వేపిన జీడిపప్పులు అలానే కిస్మిస్లు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ payasam ని పూర్తిగా చల్లారించుకోవాలి. చల్లారిన తర్వాత 3 కప్పుల ఫ్రెష్గా తీసుకున్న మామిడి పండు గుజ్జు వేసి కలుపుకోవాలి. అంతే అండి, చల్లటి mango payasam రెడీ. సర్వ్ చేసుకునే ముందు తరిగిన పిస్తా పప్పులు అలానే మామిడి పండు ముక్కలతో గార్నిష్ చేసుకోండి. మీ ఇంట్లో పార్టీస్కి, గెట్ టుగెదర్స్కి, లంచెస్కి ఈ mango payasam పర్ఫెక్ట్ అన్న డెజర్ట్ అని చెప్పచ్చు. చేసిన తర్వాత బాగా చల్లగా తింటే అబ్బా అద్రింది.